అందరికీ వందనం. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం ఎనిమిది వందల నలభై సమాధానాలు చూద్దాం. ముందుగా మనం అడ్డం ఆధారాలు మాత్రమే పూర్తి చేసుకుంటూ వెళ్ళామంటే చాలా పదాలు నిలువు కూడా పూర్తయిపోతాయండి. కాబట్టి ముందుగా మొత్తం అడ్డం ఆధారాలను మాత్రమే పూర్తి చేద్దాం. చివరిలో నిలువు ఆధారాలను పూర్తి చేద్దాం. ఒకటి, ఇది చాలా సులువు కూడా అవుతుంది మనకు పదాలను పూర్తి చేయడము. కాబట్టి మొదట ఒకటి అడ్డం ఇండోనేషియా రాజధాని మూడు అక్షరాలు జకార్తా సరిపోతుంది. తర్వాత నాలుగు అడ్డం ఇదో అలంపూర్ తెలంగాణలోనిది కాదు మలేషియాలోనిది ఐదు అక్షరాలు కౌలాలంపూర్ సరిపోతుందండి. తర్వాత ఎనిమిది అడ్డం సాక్ష్యం చెప్పని సాక్షి సూర్యుడు నాలుగు అక్షరాలు రావాలి కర్మ సాక్షి సరిపోతుందండి. తర్వాత తొమ్మిది అడ్డం దిగుడు బావి కాదు డాష్ బావి మూడు అక్షరాలు గిలక బావి సరిపోతుందండి. తర్వాత పది అడ్డం నీరు రెండు అక్షరాలే రావాలి నీరం సరిపోతుంది. తర్వాత పదకొండు అడ్డం శివుడు శూలపాణి రెండు అక్షరాలే రావాలి శూలి సరిపోతుంది. అంటే శూలం ధరించేవాడు అని శూలి అని శివుడికి ఇంకొక పేరు అన్నమాట. పదకొండు అడ్డం శూలి సరిపోతుందండి. తర్వాత పదమూడు అడ్డం సూర్యకిరణం ఒక అక్షరమే రావాలి. రే రే అంటే కిరణం కాబట్టి రే అనే అక్షరం రాశాను పదమూడు అడ్డం. తర్వాత పద్నాలుగు అడ్డం గర్వం దర్జా రెండు అక్షరాలు రావాలి దర్పం సరిపోతుందండి. తర్వాత పదిహేను అడ్డం థాయిలాండ్ పాత పేరు రెండు అక్షరాలు. అది యాక్చువల్గా సీఎం అండి, కానీ మనకు సి అని రాస్తే ఇక్కడ వేరే పదం రాదు కాబట్టి సయం అని రాశానండి. పదిహేను అడ్డం రెండు అక్షరాలు. తర్వాత పదహారు అడ్డం డాష్ దర్పహర సుందర దివ్యమూర్తే మూడు అక్షరాలు కందర్పహర సుందర దివ్యమూర్తే కందర్ప అని రాస్తే సరిపోతుందండి. పదహారు అడ్డం మూడు అక్షరాలు. తర్వాత పద్దెనిమిది అడ్డం స్వయం ప్రకాశం గల ఒక పురుగు నాలుగు అక్షరాలు మినుగురు పురుగు సరిపోతుంది. తర్వాత పంతొమ్మిది అడ్డం తగిన సమయం మూడు అక్షరాలు రావాలి. తరుణం సరిపోతుందండి. తర్వాత ఇరవై అడ్డం తగాదా న్యాయం గ్రామ్య భాషలో అంటే పల్లెటూర్లలో తగాదాని ఏమంటారు అని అర్థం అన్నమాట. మూడు అక్షరాలు రావాలి. తగువు సరిపోతుందండి. తర్వాత ఇరవై రెండు అడ్డం మంచివాడు నాలుగు అక్షరాలు రావాలి. ఉత్తముడు సరిపోతుందండి. తర్వాత ఇరవై నాలుగు అడ్డం ప్రవాహం సాయిబాబా ఊది లభించే గుండం. సాయిబాబా ఊది లభించేది ధుని, రెండు అక్షరాలు ధుని సరిపోతుందండి. ఇరవై నాలుగు అడ్డం. తర్వాత ఇరవై ఐదు అడ్డం ఒకటితో ఒకటి పెనవేసుకున్న బోదె లేని చిన్న చెట్ల గుంపు, రెండు అక్షరాలే రావాలి. పొద సరిపోతుందండి. తర్వాత ఇరవై ఆరు అడ్డం అర్ధనాకు రెట్టింపు, అర్ధనాకు రెట్టింపు అనా, ఇరవై ఆరు అడ్డం అనా అని రాస్తే సరిపోతుంది. తర్వాత ఇరవై ఏడు అడ్డం పెద్ద పట్టణం, మూడు అక్షరాలు రావాలి. నగరం సరిపోతుందండి. తర్వాత ఇరవై ఎనిమిది అడ్డం విశ్వామిత్రుడు రామలక్ష్మణులకి ఉపదేశించిన మంత్రాలలో ఒకటి. దీని వలన యుద్ధంలో ఆకలి దప్పలు దప్పులు ఉండవు. ఆయన ఉద్దేశి ఆయన ఇచ్చిన మంత్రాలు వచ్చి బల అతిబల. కానీ మనకి ఇక్కడ అతిబల అని రాస్తే సరిపోదండి. సో మనం అతిబలకు మహాబల అని కూడా రాయొచ్చు. కాబట్టి ఇరవై ఎనిమిది అడ్డం నాలుగు అక్షరాలు మహాబల అని రాశానండి. తర్వాత ముప్పై అడ్డం చెదిరిన పటిక బెల్లం. పటిక బెల్లంని కలకండ అంటారు, కానీ ఇక్కడ చెదిరింది అంట. అంటే ఎలా వస్తుందంటే కంకాలడ అని వస్తుందండి. ఇరవై ముప్పై అడ్డం. తర్వాత ముప్పై ఒకటి అడ్డం పదమూడు అడ్డం పదమూడుతో కలిసి స్త్రీ, రెండు అక్షరాలు రావాలి. అడ్డం పదమూడు మనకు రే వచ్చింది కాబట్టి రేణి అని రాస్తే సరిపోతుందండి. ముప్పై ఒకటి అడ్డం నీ అని అని రాస్తే సరిపోతుంది. తర్వాత ముప్పై రెండు అడ్డం మేకు మంట, మూడు అక్షరాలు రావాలి. కీలము అని రాస్తే సరిపోతుందండి. చూసారా, చాలా పదాలు నిలువు పదాలు కూడా పూర్తయిపోయాయి మనం కేవలం అడ్డం రాసుకుంటూ వెళ్తుంటే. సో ఇప్పుడు నిలువు పదాలు కూడా చూద్దాం. ఒకటి ఒకటి నిలువు హిట్లర్ది ఈ దేశమే, మూడు అక్షరాలు జర్మనీ అదంతకదే వచ్చేస్తుందండి. తర్వాత రెండు నిలువు సరస్సు, మూడు అక్షరాలు కాసారం సరిపోతుందండి. తర్వాత మూడు నిలువు వెనుదిరిగిన క్షితిభర్త, మీకు వెనక ముందు మిగిలింది ఇంతేనా, మధ్య అంతా మాయమా.
అర్థాక్షి, అర్థాక్షి అని రాస్తే సరిపోతుందండి. అంటే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మనం ఏం రాయనవసరం లేదు. తర్వాత నాలుగు నిలువు, ఇది ధృతరాష్ట్రుడిది తప్ప ఎవరిదైనా పర్వాలేదు, మూడు అక్షరాలు రావాలి. కౌగిలి అని రాస్తే సరిపోతుందండి, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత ఐదు నిలువు, చిన్నపిల్లల స్నానానికి ముద్దుగా పిలుచుకునే పేరు, అది లాల. లాల పోసుకున్నావా అంటారు కదా, అలా అనమాట. లాల ఐదు నిలువు రెండు అక్షరాలు సరిపోతుందండి. తర్వాత ఆరు నిలువు ద్వీపం, లంక సరిపోతుందండి, రెండు అక్షరాలు లంక ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత ఏడు నిలువు శ్రీకృష్ణుడి బామ్మర్ది, అంటే రుక్మిణి సోదరుడు అనమాట. రుక్మిణి సోదరుని రుక్మి అంటారు. సో ఏడు నిలువు రుక్మి, మనకు రు ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి క్మి అనే ఒక్క అక్షరం రాస్తే సరిపోతుందండి, ఏడు నిలువు. తర్వాత పదకొండు నిలువు చేట, చేటాకు ఇంకొక పేరు వచ్చి శూర్పం. మనం ప్రతి వారం కొత్త పదాలు తెలుసుకున్నటివి చెప్పుకుంటూ ఉంటాం కదండి. నేను తెలుసుకున్న కొత్త పదం ఈ వారం శూర్పం అంటే చేట అంట. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. తర్వాత కొర్ర పైరు నాలుగు అక్షరాలు పన్నెండు నిలువు, ఇది ప్రియం గువు అని రాస్తే సరిపోతుందండి. మనకు ఆల్రెడీ మిగతా మూడు అక్షరాలు వచ్చేసినాయి, ప్రి అని రాస్తే చాలు, పన్నెండు నిలువు. తర్వాత పద్నాలుగు అడ్డం సారీ నిలువు అద్దం ముకురం. అద్దం ముకురం కి ఇంకొక నా ఇంకొక పర్యాయ పదం వచ్చి దర్పణం, పద్నాలుగు నిలువు దర్పణం అని రాస్తే సరిపోతుందండి, అది ఆల్రెడీ వచ్చేసి ఉంటుంది. తర్వాత పద్నా పదిహేను నిలువు నస సన్నగా గొనుగుట, నాలుగు అక్షరాలు రావాలి, సనుగుడు సరిపోతుంది. తర్వాత తాదూర డాష్ లేదు పదహారు నిలువు మెడకో డోలు అని సామెత. యాక్చువల్గా పదహారు సామెత వచ్చి తాదూర సందు లేదు మెడకో డోలు అని సామెత, కానీ మనకి ఇక్కడ సందు అని రాస్తే సరిపోదండి, కాబట్టి కంతు అని రాస్తే సరిపోతుందండి. కంతు అన్నా కూడా సందు అనే అర్థం. సో కం కంతు పదహారు నిలువు సరిపోతుంది. తర్వాత పదిహేడు నిలువు మద్దెల చప్పుడు, మూడు అక్షరాలు రావాలి. మనకు రెండు మిగతా రెండు అక్షరాలు ఆల్రెడీ వచ్చేసినాయి కాబట్టి దరువు సరిపోతుంది.
అమితము కానిది పద్దెనిమిది నిలువు అమితము కానిది మూడు అక్షరాలు రావాలి, మితము సరిపోతుందండి. తర్వాత ఇరవై ఒకటి నిలువు పురాతనం కానిది. పురాతనం కానిది ఆధునికం. మనకు ఆల్రెడీ ధూ రెండు అక్షరం వచ్చేసింది, కం లాస్ట్ చివరి అక్షరం వచ్చేసింది కాబట్టి ఆధునికం ఇరవై ఒకటి నిలువు సరిపోతుంది. తర్వాత ఇరవై రెండు నిలువు పొట్ట మూడు అక్షరాలు, ఉదరం సరిపోతుంది. తర్వాత ఇరవై మూడు నిలువు తామర తూడు. తూడు అంటే రూట్ అన్నమాట, అంటే వేరు. వేరుకు పర్యాయపదాలలో మనకి ఇక్కడ సరిపోయే పర్యాయపదం వచ్చి మృణాలము. మృణాలము అంటే వేరు, తామర రుణాలము అంటే తామర వేరు అని అర్థం అన్నమాట. తర్వాత ఇరవై ఐదు నిలువు కవిరాజు కంఠకంబు కౌగిలించెను గదా పురవీధి నెరు నెదురెండ డాష్ దండ. ఇరవై ఐదు నిలువు పొగడ సరిపోతుందండి, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇరవై ఆరు నిలువు స్త్రీ బలం లేనిది, మూడు అక్షరాలు అబల సరిపోతుందండి. తర్వాత ఇరవై ఏడు నిలువు ఒక మహారాజు, ఒక తెలుగు సంవత్సరం కూడా, నల మహారాజు, రెండు అక్షరాలే కాబట్టి నల సరిపోతుందండి. ఇరవై తొమ్మిది నిలువు ధ్యాన్ చంద్ ఈ క్రీడలో గొప్పవాడు. ధ్యాన్ చంద్ గారు హాకీ క్రీడలో గొప్పవారు కాబట్టి ఇరవై తొమ్మిది నిలువు హాకీ అదంతకదే పూర్తయిపోతుందండి. అంతేనండి, పదబంధం ఎనిమిది వందల యాభై పూర్తయిపోయింది. నా స నా ఈ సమాధానాలు మీకు నచ్చినట్లయితే దయచేసి నా వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకి మీ బంధువులకు షేర్ చేయండి మరియు జయసాయి అనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తెలుసుకున్న ఈ వారం కొత్త పదం శూర్పం అంటే చేట అని తెలుసుకున్నాను. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు దయచేసి కామెంట్లో తెలియచేయండి. మరియు ఇందులో ఏమన్నా తప్పులు ఉంటే, అక్షర దోషాలు ఉన్నా కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ధన్యవాదములు.